హాయ్, హలో, నమస్తే, welcome to our channel Manyam Muchatlu. ఎప్పుడు మావోయిస్ట్ ముచ్చట్లేనా, మీ మన్యంలో ముచ్చట్లేమి మాకు చెప్పవా అని చెప్పేసి ఈ మధ్యకాలంలో మా మిత్రుడు ఒకళ్ళు నన్ను అడిగారు. అయితే మా మన్యంలో ముచ్చట్లేంటో మీకు చూపిద్దామని చెప్పేసి ఈరోజు ఒక ఆదివాసీ గ్రామానికి అయితే బయలుదేరాం. ఇది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం కుదునూరు గ్రామ పంచాయతీలోని వీరాపురం అనే గ్రామానికి అయితే మేము బయలుదేరడం జరిగింది. ఈ గ్రామానికి వెళ్ళే దారిలో ఇక్కడ ఒక తాలిపేరు కాలువ అనే ఒకటి ఉంటుంది. ఆ తాలిపేరు కాలువ దగ్గర ఒక బ్రిడ్జి ఉంది. ఆ బ్రిడ్జి అయితే ఉయ్యాల్లా ఉంది, అది కూలిపోయే పరిస్థితుల్లో ఉంది. అయితే గ్రామస్తులు మాత్రం ధైర్యం చేసి ఆ బ్రిడ్జి మీద నుంచే దాటి వాళ్ళు రాకపోకలు అయితే సాగిస్తున్నారని చెప్పేసి తెలిసింది మనకి. అయితే చిన్నగా ఆ బ్రిడ్జిని దాటి మేమైతే ఆ గ్రామానికి వెళ్తున్నాము. చూద్దాం అసలు మిగతా రూట్ ఎట్లా ఉంటుందో చూద్దాం. ఆ బ్రిడ్జి అయితే దాటాము. దాటిన తర్వాత మళ్ళీ ఇప్పటి వరకు తార్ రోడ్ అయితే ఉంది. ఆ తర్వాత మట్టి రోడ్లో వెళ్ళాల్సి ఉంటుందని చెప్పేసి తెలిసింది. అయితే ఈ మట్టి రోడ్డు చూడండి ఎలా ఉందో. ఇక్కడ మామూలు టైంలో అయితే ఇలా ఉంది. ఈ వర్షాలు పడితే మాత్రం ఇదంతా బురదతోటి పాకం పాకంలా ఉంటుంది. ఈ బురద రోడ్లో వెళ్ళాలంటే చాలా కష్టపడాల్సి ఉంటుందంట. ఈ గ్రామస్తులు కూడా చెప్పారు మాకు. ఇంతకుముందే నేను ఎంక్వైరీ చేశాను, అసలు ఈ ఊరికి వెళ్ళే దారి ఎలా ఉంటుంది ఏంటి అనేది తెలుసుకున్నాను. అయితే వాళ్ళు చెప్పారు, అసలు ఏ అత్యవసర పరిస్థితి వచ్చినా కానీ ఈ బురద రూట్లోనే వెళ్ళాలట. వర్షాకాలంలో చాలా ఇబ్బందిగా ఉంటుందంట. అయితే దారి మధ్యలో ఒక షెడ్ ఒకటి కనిపించింది. అయితే ఆ షెడ్ దగ్గర ఆగాం. అది ఇల్లు అనుకున్నాం కానీ ఇల్లు కాదు అది. అక్కడ వాళ్ళ పొలం, ఆదివాసీల పొలం. ఆ పొలం దగ్గర వాళ్ళు సామాన్లు అవి భద్రపరచడానికి వేసుకున్నటువంటి ఒక షెడ్డు. ఇక మళ్ళీ అక్కడ నుండి కాసేపు అక్కడ విశ్రాంతి తీసుకొని అక్కడ నుండి బయలుదేరాం. ఈ మార్గం మొత్తం ఎక్కువ శాతం మామిడి చెట్లు ఉన్నాయి. ఈ మామిడి చెట్లు దాటేసి ఆ ఊరికైతే బయలుదేరాం, వీరాపురం ఊరికైతే బయలుదేరాం. మళ్ళీ దారి అలాగే ఉంది, ఈ కాలిబాట ఇది. అయితే ఈ కాలిబాటలోనే మనం వెళ్తూ చిన్నగా వీరాపురం గ్రామానికైతే చేరుకున్నాం. ఈ వీరాపురం గ్రామం చూస్తున్నారు కదా ఎలా ఉందో. మొత్తం అంతా ఆదివాసీల ఇళ్ళే. అవి అంతా బంగాళా పెంకుతోటి కట్టినటువంటి మట్టి ఇళ్ళు. ఈ గ్రామం మొదట్లో ఒక చేతి పంపు అయితే ఉంది. ఆ చేతి పంపులో ఒక పెద్ద ఆయన కొడుతున్నాడు. చేతి పంపు నీళ్ల కోసం అని ఒక పెద్ద ఆయన కొడుతున్నాడు. కానీ ఎంత కొట్టినా నీళ్ళు అయితే రావట్లే. ఒక అరగంట సేపు కొట్టాడు ఆయన, అప్పుడు నీళ్ళు వచ్చాయి. ఇక ఆ తర్వాత మనం గ్రామంలోకి వెళ్ళడానికి అయితే ప్రయత్నం చేసాం. ఈ గ్రామంలో ముందు మాకు ఎదురొచ్చింది అయితే పశు సంపద. ఈ పశు సంపద చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ గ్రామంలో ప్రతి ఒక్క ఇంటికి ఒక 20-30 శాల్తీలు పశువులు ఉన్నాయి. ఈ పశువులని వాళ్ళందరూ అడవికి తోలుకుని వెళ్ళి వాటిని అందరినీ సాయంకాలం దాకా ఆ పశువులను మేపుకొని వస్తారట. ఈ చూస్తున్నారు కదా ఎంత అందంగా ఉన్నాయి ఇళ్ళు, ఆదివాసీల ఇళ్ళు. అంతా బంగాళా పెంకుతోటి మట్టి ఇళ్ళు ఉంటాయి.
తర్వాత మనం వీధుల్లోకి వెళ్ళేటట్లయితే ఈ వీధుల్లో చూడండి, ఈ ప్రతి ఒక్క ఇంటికి పశు సంపదతో పాటు ఈత చెట్లు అయితే ఉన్నాయి. ఇది ఊరా ఈత వనమా అనేలాగా ఈ ఊరు మొత్తం ఈత చెట్లే ఉన్నాయి. చూద్దాం, ఇక ఒక్కొక్క వీధిలోకి వెళ్ళి చూద్దాం. ఒక్కొక్క ఇంటి చూస్తున్నారు కదా, ఇక్కడ కర్రలతోటి దడులు కట్టేసి, అంటే మనం ఇక్కడ ప్రహరీ గోడల్లాగా వీళ్ళు ఇక్కడ కర్రలతోటి వాళ్ళు దడులు ఏర్పాటు చేసుకుంటారు. ఇవే వీళ్ళకి ప్రహరీ గోడలు. చూడండి, ఒక్కొక్క ఇంట్లోకి వెళ్ళి చూద్దాం. ఈ ఇంట్లో ప్రతి ఇంటికి అక్కడ కనిపిస్తుంది కదా, ఒక డోల్ లాంటి వాయిద్యం ఒకటి ఉంటుంది. దీన్ని అడవిలోని చెక్కతోటి అయితే తయారు చేస్తారట. ప్రతి ఇంటికి ఉంది అది. అయితే మనం గ్రామస్తులను అయితే పిలిచాం. ఈ పిలిస్తే వాళ్ళందరూ కలిసికట్టుగా వచ్చారు. వాళ్ళంతా ఒక చెట్టు కింద కూర్చుంటారు. అయితే ఆ చెట్టు అనేది వాళ్ళకి రచ్చబండ టైప్ అనమాట అది.
మన వీరాపురం ఊర్లో ప్రతి ఇంటికి ఒక రకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి వాయిద్యాలు కనపడుతున్నాయి, డోళ్లు కనపడుతున్నాయి. అవి డోళ్లే అంటారా లేకపోతే ఇంకేమైనా అంటారా?
డోలే అంటారు.
డోల్. అయితే ఆ డోల్ ప్రత్యేకత ఏంటి? అసలు ఎవరు తయారు చేస్తారు వాటిని? మీరే తయారు చేస్తారా లేకపోతే బయట ఎక్కడి నుంచి అయినా ఆర్డర్ ఇచ్చి తెప్పిస్తారా ఏంటి?
అంటే మేము సొంతంగానే తయారు చేసుకుంటాము. అడవికి వెళ్ళి, అంటే వాటికి ఒక జాతి చెట్టు ఉంటుంది, అది ప్రత్యేకంగా తయారు చేసే ఒక చెట్టు ఉంటుంది. ఆ చెట్టు ఏడన్నా కనబడితే దాన్ని నరికేసి మేమే తయారు చేసుకుంటాం.
ఇవి ఏ ఏ సందర్భాల్లో వాయిస్తారు మీరు?
అంటే ఊర్లో ముత్తాతల కాడ నుండి తరతరాల నుండి వస్తున్న పండుగలకి ఇంకా మామూలు వాయించుకుంటూ ఎగురుతారు, అంత ఉత్సాహ చేస్తారు.
మీ ఊర్లో ఏ ఏ పండుగలు జరుగుతాయి? అంటే ఇక్కడ ఆదివాసీల సంస్కృతి చాలా డిఫరెంట్గా ఉంటుంది కదా, ఏ ఏ పండుగలు జరుగుతాయి ఇక్కడ?
పండుగలు అనేది ఇక ముత్యాలమ్మ గాదె పండుగలు అనేసి, ఇంకా కొత్తల పండుగ అనేసి, పెళ్ళిళ్ళకి అట్లాంటికి ఎక్కువ వాడతారు ఇవి.
అంటే ఇప్పుడు కొత్తల పండుగ అంటే ఏ సందర్భంలో చేస్తారు?
కొత్తల పండుగ అంటే అండి, అవి అంటే పంటలన్నీ చేతికి వచ్చే టయానికి, అంటే మనం ఎన్ని రకాల పంటలు అయితే వేస్తామో అవన్నీ పంటలు కొన్ని కొన్ని తీసుకొచ్చి దేవుని దగ్గర పెట్టి అయ్యా దాన్ని కొత్తల పండుగ చేస్తారు.
మరి ఆ తర్వాత గాది పండుగ అంటే దాని ప్రత్యేకత ఏంటి?
అదంటేనేమో మళ్ళీ అంటే మనం పండించిన చిరుధాన్యాలు అన్నీ ఉంటాయి కదా, వాటి అన్నిటి అంటే మనం ఇంటికి తెచ్చుకున్న తర్వాత అన్నింటికి వచ్చేసిన తర్వాత ఆ పండుగ చేస్తారు.
ఇప్పుడు ఈ గ్రామంలో అందరు చదువుకున్న వాళ్ళే ఉన్నారా లేకపోతే ఎవరన్నా చదువుకునే వాళ్ళు ఉన్నారా?
చదువుకున్న వాళ్ళు ఉన్నారు సార్ సగం మంది, అందరు ఇంకా చదువుల రాని వాళ్ళు.
ఎంతెంత చదివారు వాళ్ళు చదువుకున్న వాళ్ళు?
డిగ్రీలు చేసిన వాళ్ళు ఉన్నారు, 10th క్లాసులు 10th అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
మరి నువ్వేం చదివావు?
నాది డిగ్రీ అండి.
డిగ్రీ చదివావు. డిగ్రీ చదివిన తర్వాత మరి ఉద్యోగం రాలేదా?
రాలేదు సార్.
ఉద్యోగం రాలేదు. నీకు పెళ్ళైందా?
అయింది.
ఎంతమంది పిల్లలు?
ఇద్దరు, అమ్మాయి అబ్బాయి.
ఇప్పుడు మనం ఈ డోళ్ళ గురించి ప్రత్యేకంగా అడుగుతున్నాం కాబట్టి ఈ డోళ్ళు మా కోసం వాయించి చూపిస్తారా ఒకసారి మీరందరూ కలిసి?
చూపిస్తారు సార్.
ఇక్కడ ఎన్ని ఉన్నాయి?
ప్రతి ఇంటికి రెండు రెండు ఉంటాయి.
ఓకే, అంతమంది రావడం కుదరదు కాబట్టి కొన్ని డోళ్ళు తీసుకొచ్చి మా కోసం వాయించి చూపించండి. ఈ ఊర్లో ఏ ఇంటికి చూసినా ఇలాంటి వాయిద్యాలు కనపడుతున్నాయి. ఇవి వీళ్ళు మాత్రమే తయారు చేశారు, ఈ ఆదివాసీలు మాత్రమే తయారు చేశారు. అయితే ఈ ఆదివాసీలు తయారు చేసినటువంటి ఈ వాయిద్యాలు ఎప్పుడెప్పుడు ఉపయోగిస్తారు, అసలు వీటి ప్రత్యేకత ఏంటి తెలుసుకుందాం.
చూస్తున్నారు కదా, డోళ్ళు వాయిస్తూ లయబద్ధంగా అడుగులు కదుపుతూ ఒక సర్కిల్లో వాళ్ళంతా ఒక వాయిద్యాన్ని అయితే వాయిస్తున్నారు. వీళ్ళు ఏ శుభకార్యం వచ్చినా సరే ఈ డోళ్ళను మాత్రం ఖచ్చితంగా వాళ్ళు వాయిస్తూ వాళ్ళు సంబరాలు జరుపుకుంటారు. అందుకే ఈ ఆదివాసీలు ఉపయోగించే ఈ డోలునైతే సంబరాల డోలనే అనుకోవచ్చు. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.